హలో అండి, ఎర్ర పెండలం దుంపని మీరు ఎప్పుడైనా చూసారా? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇది గిన్నెమాలతి చెట్టు అనమాట. ఈ చెట్టు కింద ఒక పెద్ద తొట్టి లాంటిది ఉంది, సిమెంట్ తొట్టి. దానిలో ఈ దుంపలు అనమాట. ఈవేళ ఈ కుండీని ఖాళీ చేసేద్దాం, దీనిలో మొక్కలన్నీ చచ్చిపోయినట్టుగా ఎండిపోయినట్టుగా ఉన్నాయి కదా అని ఖాళీ చేసాం. ఇదిగోండి, ఇది ఆ తీగ ఇది అనమాట. ఆ గిన్నె మాలతి చెట్టులోకి ఎక్కేసింది, చచ్చిపోయినట్టుగానే ఉందండి. అచ్చం మన ఎయిర్ పొటాటో లాగాను పెండలం గాల్లో కాసే పెండలం అనమాట ఇది అసలు. అయితే ఒకసారి వేసాము చూసారా, ఇవి మామూలు చిలకడ దుంపలు అనమాట. మామూలు లోపల ఎర్రగా ఉండే చిలకడ దుంపలు. అవి కూడా చిన్న మొక్క ఎక్కడో పెడితే అవి కూడా వచ్చినాయి. ఇది ఇంత పెద్ద తొట్టిలో అనమాట. నాకు హైదరాబాద్ నుంచి రత్నం గారని ఆవిడ పంపించారు, ఈ గాల్లో పొటాటో లాగా పెండలం కాస్తుందని. ఈ కుండీ ఖాళీ చేద్దామని ఈ మట్టి అంతా తీసేసి రావట్లేదు. ఒకసారి వేసాము, వేసిన తర్వాత నేను అమెరికా వెళ్ళి వచ్చేటప్పుడు చచ్చిపోయినాయి ఎండలకి. అసలు ఆ దుంప కూడా లోపల ఉన్నట్టు అనిపించట్లా. ఆ గిన్నె మాలతి చెట్టులోకి కొంచెం పాకిందనమాట, అప్పుడు చచ్చిపోయింది ఆ సంవత్సరం. ఇది మళ్ళీ ఇప్పుడు పాకి ఇదిగోండి ఇలా ఉందనమాట. పైనుంచి లాగితే ఈ ఆకులు కనిపించినాయి, మొత్తం చచ్చిపోయిందని కుండీ ఖాళీ చేసేసి ఈ గో తొట్టిని పైకెక్కిచ్చేద్దామని తీసాం. చూసారా, అంతా మట్టి అంతా తీస్తుంటే ఒకటి ఒకటి బయటపడినాయి అడుగు నుంచి అనమాట. ఒక పెద్ద పెద్ద దుంపలు ఒక మూడు, అది ఎరుపు రంగులోకి వచ్చేసి ఉన్నాయండి. అది పైన తీగల్లో కాసినప్పుడు చిన్న చిన్నగా పెండలం సైజులో, చిన్న సైజు అనమాట, పెండలం దుంపలాగా చిన్న సైజు కాస్తాయి అవి. అది పైన ఎక్కడో ఇరుక్కుపోయి ఉన్నాయండి. అది చూసి నేను పక్కన పెట్టాను, వీళ్ళు పారేసేసారు కూడా. ఆ తీగ ఎండిపోయి ఉంది, పైన మాలతీ చెట్టులోకి వెళ్ళిపోయి అసలు కనిపించట్లా. నేను ఇంకా లేదు ఇక ఇది అంతా ఖాళీ చేసేద్దామని తీసాను. అవేమో చిలకడ దుంప లోపల ఇలా ఉంటుందండి, పైన ఏమో తెల్లగానే ఉంటుంది. అది ఒక ఫ్రెండ్ చిన్న మొక్క కా కాడ ఇచ్చారు, ఆ కాడ పెట్టాను, అది కూడా నేను మర్చిపోయాను. అవి కూడా అలా వచ్చాయి అన్నమాట. ఇది ఈరోజు నేనైతే ఫస్ట్ టైం చూశాను. ఇంత చెట్టులోకి ఇరుక్కుపోయి మనకు అసలు అర్థం అవ్వదు, నాకు అసలు అర్థం అవ్వలేదండి. అది ఎండిపోయింది చెట్టు, ఎక్కడో ఆకుల్లో కలిసిపోయి ఉందన్నమాట. ఇప్పుడు ఒకసారి దుంపలన్నీ కడిగేసి మీకు చూపిస్తాను చూడండి ఎలా వచ్చిందో. నేను అసలు ఆ షేపు అది కూడా అడుగున ఎక్కడో ఉండిపోయి షేప్ అంతా మారిపోయిందనమాట. మనం పెట్టింది చిన్న పెండలం అండి, చిన్న దుంప, బంగాళదుంప సైజులో ఉంది ఆవిడ పంపించిన రెండు దుంపలు అనమాట. కట్ చేస్తే కూడా లోపలంతా మీకు పెండలంలాగా అనిపించట్లేదు, చిలకడ దుంపలాగా ఉంది. ఎవ్వరు నమ్మరు. చూడండి జిగురు జిగురుగా ఎలా ఉందో. అసలు నేనే నమ్మలేకపోయానండి, ఇది స్వీట్ పొటాటోనేమో అన్నంత డౌట్ వచ్చింది, కానీ కాదండి, ఇది గాల్లో కాసే పెండలం దుంపలు, తీగలకు కాస్తూ ఉంటాయి అన్నమాట. ఆవిడ పంపించినప్పుడు కూడా రెండు చిన్న చిన్నవి పెండలం దుంపలు రెండు పంపించారు. ఇది లోపల పెట్టి బాగా పెరిగి దుంప ఇలా అయ్యింది. పైన తీగ కాసింది, ఆ తీగ మిస్ అయింది, మొన్న కట్ చేసి పెట్టింది పారేశారు వీళ్ళు. లోపల జిగురు జిగురుగా చూసారుగా ఎలా ఉందో, లోపల ఉండేటప్పటికి ఇలా ఇంత పెద్దదయిందనమాట.